హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే ఊరు వచ్చినాం కదా, నైట్ అయితే ఊరు వచ్చినాము, మార్నింగ్ అయితే కనిగిరి వెళ్ళాము. మంచిగా ఈరోజు ఫుల్ కనిగిరి వెళ్ళి పట్టీలు మెట్లు తీసుకున్నాను, అలానే లాసీ తాగాము, బిర్యానీ తిన్నాము, ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే ఇంటికి వచ్చామండి. ఈరోజు తాటి తోటకైతే తాటి చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము, తోట దగ్గరికి. అక్కడ ఉన్నాయో లేవో అక్కడికి వెళ్ళి చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేయండి వెళ్దాం.
విచిత్రంగా కార్లో పోయి ఉంటుంది.
మనమైతే తోట దగ్గరకు వచ్చేసినాము. ఇప్పుడు తోట దగ్గరికి వెళ్ళి తాటికాయలు చూద్దామండి. ఓకేనా, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది ఒకప్పుడు ఇదంతా వాగు. ఇప్పుడు వాగులు లేవు, ఏం లేవు. వాగుల్లో ఇసుకంతా దోలేసుకున్నారు, ఎడారిలాగా మిగిలిపోయింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అవన్నీ తాటికాయలే. చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడైతే. ఇప్పుడు ప్రజెంట్ దాని అయితే కొట్ కొట్టిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే మన బోరు. ఇదంతా మా పొలమేనండి. అది అదంతా గడ్డి.
ఆ గడ్డి దేనికి?
ఇగోండి, ఇదైతే ఒకప్పుడు ఏందా ఇది బావా? మరి బావిలాగా లేదుగా ఇది, ఇది చూడు. ఆహా ఓకే. ఇగోండి అన్న, ఎండకి ఎలా ఉంది?
లోపల పో.
హాయ్ చెప్పు.
అబ్బా, ఈ యాప్ ఈ యాప్ చెట్టు కింద కూర్చొని చల్లగా ఉంది. ఈ ఎండ దెబ్బకి ఈ యాప్ చెట్టు రక్షించింది నన్ను.
అబ్బో ఇగోండి గడ్డి చూడండి, చిన్న చిన్న ఇది ఏం గడ్డి నాన్నది? ఓకే ఇగోండి, ఇది బావంట, కానీ బావి కాదు. నాకైతే చిన్న ఇదేమంటారు వాగులాగా ఉంది, కానీ దీంట్లో అయితే చేపలు కూడా ఉన్నాయండి. నాకైతే పట్టడం రాదు. ఇగోండి, ఇవన్నీ ఆ తోటలకు నీళ్ళేనండి. అగో ఇంజన్లో పెట్టి తోటలకు కట్టుకుంటున్నారు. ఇగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, గడికరకైతే కొడవలు కట్టారు. అగో కోయడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఆకులు అయితే అడ్డున్నాయి, వాటి మట్టలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నిన్న మనం తోటకి వెళ్ళాము, కానీ ఆ ఎండకు నేనైతే ఉండలేక వచ్చేసానండి అక్కడి నుంచి. ఇగోండి ఇవాళ వెళ్ళి తీసుకొచ్చినారు అన్న వాళ్ళు. ఇంటి దగ్గరే ఉన్నాము. ఏం ఎండలండి బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎండలు కాదు అస్సలు తట్టుకోలేకపోతున్నాము. నిన్నైతే వెళ్ళాం కానీ సక్సెస్ అవ్వలేదు. ఇగోండి ఈరోజు అయితే తీసుకొచ్చినారు. ఇగోండి మా డాడీ ఎలా కట్ చేస్తున్నారో చూడండి. డాడీ కట్ చేయ డాడీ, కొడవలతో వస్తున్నావుగా.
సింపుల్గా కట్ చేసినారు మా డాడీ అయితే. తాటి ముంజలు ఎండలు ఈ సమ్మర్గా ఎవరు ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో.
అయ్యో.
ఇదిగోండి, కొన్ని అయితే తెచ్చినాము ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.